Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు అనగా ప్రభైన యేసుక్రీస్తు వారు బలవంతుడగు దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆయన బలహీనులను బలపరచువాడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు. ప్రియులారా, పద్దెనిమిది సంవత్సరముల నుండి నడుము వంగిపోయిన స్థితిలో ఉన్న స్త్రీ యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఆమెను దగ్గరకు రమ్మని పిలిచి ఆమెను స్వస్థపరిచినాడు. వెంటనే ఆమె బలహీనత నుండి విడుదల పొంది బలము కలిగి చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మీ శరీరంలో ఏ బలహీనత ఉన్నా, మీరు ఏ అనారోగ్యంతో బాధపడుచున్నా, ప్రభు ద్వారా స్వస్థత పొందిన స్త్రీ వలె దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థించండి. విశ్వాససహితమైన ప్రార్థన ప్రతి రోగిని స్వస్థపరుస్తుంది. ప్రభు అతన్ని లేవనెత్తుతాడు. ఈ వాగ్దానమును బట్టి దేవుడు మీకు బలమును శక్తిని దయచేసి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.